నమస్తే, welcome to T V triple nine news. Marriguda మండలం కుదబాక్షుపల్లి గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో గత కొన్ని సంవత్సరాలుగా విద్యార్థులకు విద్యని బోధించి బదిలీ అయి వేరే చోటకు వెళుతున్న ఉపాధ్యాయులకు మహమ్మద్ వహీద్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులను శాలువాలతో ఘనంగా సన్మానించిన ఫౌండేషన్ చైర్మన్ ఎండి వహీద్. ఈ సందర్భంగా వహీద్ గత కొన్ని సంవత్సరాలుగా కుదబక్షుపల్లి గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో విద్యార్థులకు మంచి విద్య బోధన అందించి విద్యార్థులను మంచి మార్గంలో నడిపించిన ఉపాధ్యాయులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బదిలీ అయిన ఉపాధ్యాయులు శారదా ఆరోగ్యమ్మ, పర్జానా నరసింహ, రమేష్, స్కూల్ ఇతర ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పేసి నూతన స్టాఫ్కు తెలియజేస్తున్నాను. ఇక రమేష్ సార్ ప్రస్థానం ఆ విధంగా స్టార్ట్ అయింది. సార్ని కూడా, సార్ నేను కూడా అక్కడనే పోయినా, నువ్వు కూడా ఇక్కడికే రా అంటే రావడం జరిగింది. ఇంతకుముందు మున్ని టీచర్ ప్రస్తావన వచ్చింది చూడండి. నాకు అకౌంట్స్ లోపల, పాఠశాల నిర్వహణ లోపల అకౌంట్స్ ఒకటి, రికార్డ్స్ ఒకటి, తర్వాత కరికులం ఒకటి, ఈ మూడింటికి నిర్వహణకు శారద మేడం గారు, మున్ని మేడం గారు, రమేష్ గారు మరి ఇతర సిబ్బంది యొక్క సహకారంతో నాకు ఆ పని లేకుండా చేసేవారు. నాకు ఎందుకైనా పర్యవేక్షణ, పిల్లల యొక్క డిసిప్లిన్, అటువంటి పనులు నేను చేసుకుంటూ పోయేవాడిని. నాకు మాత్రం నా ఆరేళ్ల సర్వీస్లో ఉపాధ్యాయుల యొక్క సహకారము మరవలేనిది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను రిటైర్మెంట్ అయ్యే రోజు వరకు కూడా అందరం కలిసి ఉన్నాము. తర్వాత బాలరాజ్ సార్ ఇక్కడ మ్యాథ్స్ టీచర్గా వేసిర్రు, రఘు సార్ పనిచేసిర్రు, రమణ సార్ పనిచేసిర్రు, మా ముని టీచర్ ఇంగ్లీష్గా చేసిర్రు.